మావోయిస్టు పార్టీ నాయకుడు గాజర్ల రవి అలియాస్ గణేష్ పార్థివ దేహానికి భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు నివాళులర్పించారు. శుక్రవారం ఉదయం టేకుమట్ల మండలం వెలిశాల గ్రామానికి చెందిన మావోయిస్టు పార్టీ నాయకుడు గాజర్ల రవి అలియాస్ గణేష్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అల్లూరి జిల్లా మారేడుమిల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోని కింటుకూరు అటవీ ప్రాంతంలో జరిగిన ఎన్కౌంటర్లో మరణించారు. మృతదేహం ఈ రోజు ఉదయం స్వంత గ్రామానికి రాగా భూపాలపల్లి శాసనసభ్యులు గండ్ర సత్యనారాయణరావు వెలిశాల గ్రామానికి వచ్చి పార్థివ దేహానికి పూలమాల వేసి నివాళులర్పించి వారి ఆత్మకు శాంతి చేకూరాలని కోరారు. అనంతరం గాజర్ల రవి సోదరుడు పీసీసీ అధికార ప్రతినిధి గాజర్ల అశోక్ తో మాట్లాడి వివరాలు అడిగి తెలుసుకుని ఆయనను ఓదార్చి గాజర్ల కుటుంబానికి సానుభూతి ప్రకటించారు.